నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేస్తూ వైఎస్సార్సీపీ భీమవరం పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎక్సైజ్ శాఖ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. పార్టీ ఇన్ఛార్జ్ చినిమిల్లి వెంకట్రాయుడు నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సీఐ బలరామరాజుకు వినతి పత్రం అందించారు. వెంకట్రాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ, సరఫరా యథేచ్ఛగా సాగుతోందని, ప్రజల ప్రాణాలకు ముప్పుగా మారిందన్నారు. పాపులర్ బ్రాండ్లను పోలిన బాటిళ్లలో నకిలీ మద్యంను సరఫరా చేస్తున్నారన్నారు. గత పదహారు నెలల్లో నాలుగు వందల ఇరవై ఒక్క మంది నకిలీ మద్యం వల్ల మృతి చెందినట్లు తెలిపారు. నకిలీ మద్యం వ్యవహారంపై సీబీఐ దర్యాప్తు కోరారు. గత ప్రభుత్వంలో లిక్కర్ పాలసీ పారదర్శకంగా అమలైందని, షాపుల సంఖ్య తగ్గించడంతో బెల్ట్ షాపులు నిషేధించబడ్డాయని చెప్పారు. ప్రస్తుతం నకిలీ మద్యం వెనుక అధికార పార్టీ నాయకుల ప్రమేయం ఉన్నట్లు ఆరోపించారు.
మరి ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేయాలనేటువంటి ఆలోచన చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అందులో భాగంగానే మరి మొన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు సిట్ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన సిట్ను ఏర్పాటు చేసినటువంటి తరుణంలోనే ఇమీడియట్గా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చి ఎవరి మీదనైతే వాళ్ళు అక్రమంగా కేసులు బనాయించాలనుకుంటున్నారో వాళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసులు బనాయించేటువంటి విధానాన్ని ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మరి సిట్ అనగానే నిన్న జోగి రమేష్ గారు చెప్పినట్టుగా ఆ సిట్టు ప్రభుత్వం సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. అందుచేత ఏంటంటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈ కల్తీ మద్యం విషయంలో సిబిఐని ఈ ఈ విభాగం ద్వారా సిబిఐ మన దీనికి ఇవ్వాలని చెప్పేసి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఈ కేసును అప్పచెప్పాలని, తద్వారా నిజాలన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా సిట్ కాదు, మాకు సిబిఐ ఎంక్వైరీయే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.